పంతులు గారు ఏమడుగుతారు? మీ గోత్రం ఏమిటి అంటాడు. మన గోత్రం చెప్తాం, మీ వంశం అడిగితే వంశం చెప్తాం, మన నామధేయాలు చెప్పుకుని గోత్రం అనేతో గోత్రార్చన చేయించుకున్నాం. అసలు గోత్రం అంటే ఏమిటి? గోత్రం అంటే అట గో అంటే ఆవట, త్ర అంటే ఏమిటి? రక్షించడం అంటే అర్థం ఏమిటి? గోత్రం అంటే అర్థం ఏమిటి? గోవులను రక్షించడము. పూర్వకాలంలో ప్రతి ఒక్కరి ఇంట్లో గోవులు ఉండేవండి. అప్పుడు ఇలా మనం పాల ప్యాకెట్లు కొనుక్కొచ్చిన పరిస్థితి లేదు. తమ గృహంలోనే పాలు పిండుకొని అవే పాలు తాగేవారు. అంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు ఆవులను సంరక్షించేవారు. అన్ని అన్ని వర్ణాల వాళ్ళు, నాలుగు వర్ణాల వాళ్ళు కూడా ఈ ఆవులను సంరక్షించేవాళ్ళు, ఆవుల్ని పెంచి పోషించేవారు. ఇక పూర్వకాలంలో ఈ గోవులను రక్షించడానికి మూల పురుషులుగా ఉన్న ఋషుల పేరు మీద ఈ గోత్రం ఏర్పడింది. అంటే మనకి కాశ్యపస గోత్రం అని, కౌన్యాస గోత్రం అని, రకరకాల, లేకపోతే మార్కండేయ గోత్రం అని ఇలా చెప్తాం మనం వెళ్ళినప్పుడు. ఆ ఆ పేరు ఏమిటండి? ఋషులు. మన పెద్ద మన పూర్వీకుల ఒక ఋషుల పేర్లే ఈ గోత్రం. ఇంకో విషయం కూడా చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అబ్బాయి అబ్బాయికి పెళ్లి చేద్దాం అనుకున్నాం. మన హైందవ ధర్మం ప్రకారం చెప్తుంది, పెళ్లి చేద్దాం అనుకున్నాం. అప్పుడు మనం ఏం తెలుసుకుంటాం? సరే, వాళ్ళకు పుట్టు పురోతాన్ని తెలుసుకున్నాక వారి గోత్రం ఏమిటి తెలుసుకుంటాం. ఎందుకు? ఒకే గోత్రం వాళ్ళు పాలోళ్ళు అవుతారు. అంటే ఏమిటి? అన్నదమ్ముల పిల్లలు అవుతారు. అంటే మన ధర్మం చూసి ఎంత గొప్పదో. అంటే దీని ఒక పరమార్థం ఏమిటి అంటే, ఒకే అన్నదమ్ముల పిల్లలు పెళ్లి చేసుకోవడం వల్ల ఏమి చెప్ప.